అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు అందరూ చాలా ఎంజాయ్ చేసి ఇష్టపడి తాగే ఒక మంచి క్లాసిక్ డ్రింక్ చూడబోతున్నాం. ఇది బాదాం పాలు. అయితే ఈ బాదాం పాలని ఇన్స్టెంట్గా చేసుకోవడానికి ఫస్ట్ మనం ప్రీమిక్స్ తయారు చేసుకోవాలి. సో రండి, ఇన్స్టెంట్ బాదాం పాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ బాదాం పాలు ప్రీమిక్స్ పౌడర్ చేసుకోవడానికి మనం కొన్ని పదార్థాలని వేయించుకోవాలి. 1 కప్ బాదాంతో స్టార్ట్ చేస్తున్నాను. తర్వాత పావు కప్ జీడిపప్పులు, 2 టేబుల్ స్పూన్ల పిస్తా పప్పులు వేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, ఇప్పటికి 10 నిమిషాలు అయింది. అన్ని పప్పులు కూడా బాగా రోస్ట్ అయ్యి మంచి వాసన కూడా వస్తుంది. అలానే రంగు కూడా మారింది. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారించుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా పంచదార పొడి చేసుకుందాం. ఇక్కడ నేను 1 కప్పు బాదాంకి 1 కప్పు పంచదార తీసుకుంటున్నాను. అలానే ఈ ప్రీమిక్స్ పౌడర్కి కొద్దిగా ఎల్లో కలర్ రావడం కోసం అర టీ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేస్తున్నాను. ఇది మీ బాదాం పాలకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. మన పంచదార పొడి రెడీ అయిపోయింది. చూడండి, కలర్ కూడా ఎంత మైల్డ్గా వచ్చిందో. ఈ పొడిని గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి చల్లారిన నట్స్ని కూడా వేసి పల్స్ మోడ్లో రుబ్బుకోవాలి. నట్స్ని ఎప్పుడు కూడా హై స్పీడ్లో పెట్టి రుబ్బకండి, చాలా వరకు పేస్ట్లా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం ఇక్కడ నేను ఇలా పల్స్ మోడ్లో రుబ్బుకుంటున్నాను. చూడండి, మన నట్స్ అన్నీ కూడా మంచి కోర్స్ పౌడర్కి వచ్చేసాయి. గిన్నెలోకి తీసుకుందాం. ఇందులోకి పంచదార పొడిని కూడా తీసుకుందాం. అలానే 1 టీ స్పూన్ యాలక్కాయ పొడి వేసి అన్నీ కలిసేటట్టు కలపాలి. ఈ ప్రీమిక్స్ని మీరు చాలా సులభంగా నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఈ పౌడర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మీకు కావాల్సినప్పుడు ఇన్స్టెంట్గా బాదాం పాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి, మన బాదాం ప్రీమిక్స్ పౌడర్ రెడీ అయింది. మీరు పంచదారని ఎప్పుడైనా సరే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొద్దిగా పంచదార బాదాం పాలు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 లీటర్ పాలని తీసుకున్నాను. పాలని మరగనివ్వాలి. మీకు బాదాం పాలు వేడిగా ఇష్టమా, చల్లగా ఇష్టమా, ఏది ప్రిఫర్ చేస్తారో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. పాలు మరిగిన తర్వాత మనం బాదాం ప్రీమిక్స్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు.
1 లీటర్ పాలల్లో ఇక్కడ నేను 5 టేబుల్ స్పూన్ల వరకు బాదాం పాలు ప్రీమిక్స్ పొడి వేస్తున్నాను. మీరు ఈ ప్రీమిక్స్ పౌడర్ని మీరు తీసుకునే పాలు కొలత బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, పాలు కలర్ కూడా చేంజ్ అయ్యి మైల్డ్గా ఒక మంచి పేల్ ఎల్లో కలర్కి వచ్చింది. ఈ రెసిపీ కనుక మీకు మీ చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తు చేస్తుంటే నాకు కమెంట్ సెక్షన్లో ఒక హార్ట్ పెట్టండి. ఫైనల్గా నేను కొద్దిగా స్లైస్ చేసిన బాదం అలానే పిస్తా పప్పులతో గార్నిష్ చేస్తున్నాను. అంతే అండి, బాదాం పాలు బాగా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. మీరు ఈ బాదాం పాలని వేడిగా అయినా సరే చల్లగా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. ఈ చలికాలంకి బాదాం పాలని బాగా వేడి వేడిగా తాగితే చాలా బాగుంటుంది. అసలు బాదాం పాలు తాగిన వెంటనే ఎంత హాయిగా ఉందో, బాగా వేడి వేడిగా చాలా కమ్మగా ఫ్లేవర్స్తో భలే ఉందండి. తప్పకుండా ఈ బాదాం పాలని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.